ప్రభుత్వ ఆదేశాల మేరకు జూన్, జూలై, ఆగస్టు 3 నెలలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని జూన్ మాసంలోనే ఒకేసారి లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు చౌకధరల దుకాణాలకు 3 నెలలు సరిపడే బియ్యాన్ని సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ ఎం మనో చౌదరి పౌర సరఫరాల శాఖ అధికారులను ఆదేశించారు. శనివారం జిల్లా కలెక్టర్ సిద్దిపేట మార్కెట్ యార్డులో గల మండల లెవెల్ స్టాక్ సెంటర్ను సందర్శించి అక్కడి నుండి మండలంలోని రేషన్ దుకాణాలకు లారీల ద్వారా సరఫరా అవుతున్న కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి రేషన్ షాపులకు తరలించే బియ్యం పరిమాణం మరియు ఎన్ని రోజుల సమయం పడుతుంది అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. బియ్యం సరఫరా చేయుటకు సరిపడా వాహనాలు సమకూర్చి హమాలీల కొరత లేకుండా చూసుకుని లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా అన్ని రేషన్ షాపుల్లో బియ్యం ఉండేలా చూసుకోవాలని జిల్లా పౌర సరఫరాల మేనేజర్ ప్రవీణ్ను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వర్షాకాలం నేపథ్యంలో పేద ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో జూన్, జూలై, ఆగస్టు 3 మాసాలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని జూన్లోనే లబ్ధిదారులకు జిల్లా వ్యాప్తంగా గల 686 చౌకధరల దుకాణాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుందని, అందుకు ప్రతి నెల 5,700 మెట్రిక్ టన్నుల బియ్యం చొప్పున 3 నెలలకు 17,482 మెట్రిక్ టన్నుల బియ్యం అందించడం జరుగుతుందని అన్నారు. దీనిలో భాగంగా ఈ నెల 26వ తేదీ నుంచి మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ల నుంచి అన్ని రేషన్ షాపులకు 3 నెలల బియ్యం సరఫరా జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా additional collector revenue Abdul Hameed, Siddipet RDO Sadanandam, తహసీల్దారు తదితరులు పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. సంబంధిత ఆర్డీఓలు, తహసీల్దార్లు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు.